మినీ వ్లాగ్ అండి. ఏం లేదు, శుక్రవారం నేను ఇలా ధూపం చూపిస్తానన్నమాట. ఇంటి మొత్తాన మూల మూలన ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ధూపం చూపిస్తాను. అండ్ ఇది ఇలా చేయడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతి ఇంట్లో, ఎందుకంటే మనం బయట తిరుగుతూ ఉంటాం, అందరితో మాట్లాడుతూ ఉంటాం, మనకు తెలియకుండా వాళ్ళు అంటే అవతల వాళ్ళు మనకు నచ్చినట్టు మాట్లాడాలని ఉండదు కదా. సో ఎంతోమందిని చూస్తుంటాము, ఎవరెవరో మనల్ని చూస్తుంటారు. అంటే మనల్ని అయితే ఎవరో ఒకరైతే ఖచ్చితంగా కనిపెడుతుంటారు కదా. సో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ కనుదిష్టి అనేది, లేకపోతే మన ఇంటి మన ఇంటిని చూడడము, మన ఇంట్లో ఉన్న వస్తువులు అవన్నీ చూస్తుంటారు కదా. ఎందుకంటే మనం పబ్లిక్గా వీడియోస్ అవి ఇవి పోస్ట్ చేస్తుంటాము. సో దాని వలన ఏంటి అంటే మనకు తెలియకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల మనకు కొంచెం ఇరిటేషన్గా, మైండ్ బాగోకపోవడం, మనసు బాగోకపోవడం, ఏవో పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఇలా చేయడం వల్ల వీక్లో మీకు శుక్రవారం కుదరకపోతే వీక్లో ఏదో ఒక రోజు మీకు అంటే కన్వీనియంట్గా ఉండే ఏదో ఒక రోజు ఇలా ఇంటి మొత్తాన మీరు ఇలా చూపించండి. ఇంటికి శుభమేనండి. అండ్ మనుషులు కూడా మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉంటారనమాట.
ప్రతి మనిషి మంచివారేనండి. మన్ అంటే మనకి ఇప్పుడు మనకున్న మనస్తత్వము, మనకున్న ఆలోచనలు ప్రతి మనిషికి అలానే ఉండాలని రూల్ లేదు కదా. మనకు తెలియకుండా వాళ్ళ మనసులో ఎన్నో ఉంటాయి. సో వాళ్ళకి తెలియకుండా కనుదిష్టికి అంటే I mean అసూయ అనేది ఉంటుంది కదా మనుషులకి. మనకి ఇది లేదు, మనకు అది లేదు, వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఉందని. సో అలా ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకే తెలియకుండా వాళ్ళ కనుదిష్టి అనేది మన మీదనో లేకపోతే మన ఇంటి వాతావరణం మీదనో మన ఇంట్లో వాళ్ళ మీద పడటం వల్ల, మన ఇంట్లో తిరగటం వల్ల మన ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీస్ అనేవి స్ప్రెడ్ అవుతాయి కదా. సో దాని వలన ఈ విధంగా చేస్తే మాత్రం మనుషులు ప్రశాంతంగా ఉంటారు, ఇల్లు ఆనంద నిలయంగా ఉంటుందండి. అలా ఉండటం వల్ల మనం ప్రశాంతంగా ఉంటాం కదా, మన ఆలోచనలు అనేవి మన మనసు అనేది పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఏం లేదు, ప్రతి మనిషికి భగవంతుడు వాళ్ళ వాళ్ళకు రాసి పెట్టినవి ఖచ్చితంగా వా ఆయన ఏ టైంలో ఇవ్వాలి అనుకుంటాడో ప్రతి ఒక్కటి ఇచ్చేస్తారండి. సో మనిషికి కొంచెం ఆశలు ఎక్కువ కదా, కొందరికి అండి, అందరికీ కాదు. కొందరికి ఏంటంటే వాళ్ళ ఇంట్లో అది ఉందే, వీళ్ళింట్లో ఇది ఉందే, అసలు మనకెందుకు ఇవ్వలేదు దేవుడు, మనకు అది కావాలి ఇది కావాలని వాళ్ళకే తెలియకుండా ఒక కోరికలు అనేవి ఏర్పడుతుంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు రాసి పెట్టినవి మనకు ఖచ్చితంగా వచ్చే తీరుతాయండి. మంచిగా.